आंध्र पंजाब कला, आंध्र पंजाब कला। हाँ ओके, आता बंदा आता बंदा। चाटा, गानी का, घोड़ा वोपा, ये सब वो काम पड़ता है, और हर बंदे के साथ है।

ೇಶ್ಭ್ರ <Gã> ಅಂತ <entender> <A goodísim water avez> <lave> <lave> जार <laughs> चाहिँ <laughs> మనారా మార్కెట్ లో నవ ప్రహారం లేని మార్కెట్ అప్పుడు ఏదైతే ఈ మార్కెట్ లో కొనేనప్పుడు రోడ్ తీసే మనారు మార్కెట్ లో బైక్ నికిన కొ మార్కెట్ లో నిలచి ఉంది ఇక్కడ చాలా కష్టం అవునట్టుగా ఇక్కడ షెడల్ లేదు వీ వెళ్ళొచ్చేటండి ఈ మార్నింగ్ మనం వెళ్తాను థాంక్స్ థాంక్యూ ఆ రోజూ తెస్కొచ్చేన

తెలుగుదేశం ప్రభుత్వంలోనే కొట్టారు డిగ్రీ ఎదురండి మా మార్కెట్ నలభై షాప్ మా మార్కెట్ మేము నలభై షాపులు మావి ఆ కూరలోనే ఒక పది ఉండేయండి యాభై షాపులు అని చెప్పి మేము ఆ రోజున సరే పువ్వు అన్నాము పగలు కొట్టిన తర్వాత ఒక ఐదు ఆరు గంటలు పట్టిస్తామన్నా సరే అని మేము కూడా ముందుకొచ్చి వచ్చి సరే అని మున్సిపల్ మున్సిపాలిటీ వారికి కూడా దగ్గరికి చెప్పాల్సింది చెప్పాము సరే అన్నారు ఈ మల్లి మార్కెట్ రూమ్ పెండింగ్ పడిపోయింది తర్వాత శంకుస్థాపన చేశారు ఫౌండేషన్ కూడా ఇంత మాత్రం కట్టారు ఈ మధ్య ఐదారు నెల అది కూడా పీకేసారు ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు వచ్చి నిన్న ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖుకి మార్కెట్ ఖాళీ చేసి ఆరు సంవత్సరాలు అండి ఇదిగో కడతాం అదిగో కడతాం ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఖాళీ చేసాం ఎవరు ఏమి చెప్పండి రోడ్లో ఈ రోడ్లో అప్పుడు మా మార్కెట్ తరపు నుంచే మా సొంత డబ్బులతో సెట్లు వేసుకుందాం అక్కడ వేసుకోండి అని చెప్పారు వేసుకున్నాం ఇక్కడ మాకు నలభై అండి నలభై షాపులు అవి కూడా నేను ఏదైనా గాలి వచ్చినా వర్షం వచ్చినా ఉండే పరిస్థితి అస్సలు లేదండి గాలి వచ్చినా భయమే ఇల్లుకెళ్ళి ఇళ్ళకెళ్ళిపోవాల్సిందే వర్షం వచ్చినా వెళ్ళిపోవాల్సిందే ఉన్నాయి ఇది కరెక్ట్ కాదండి ఈ కళ్యాణ మండపం రోడ్డు ఇది అక్కడ ఏదో ఖాళీగా అసలు ఊర కూర్చోవడం ఎందుకని వీళ్ళు బళ్ళుకి అద్దెలు తెచ్చుకొని ఈ బళ్ళ మీద పెట్టుకొని ఏదో తులమ పర వ్యాపారం చేస్తున్నారు అంతేగాని ఏ అంతేగాని వ్యాపారం అంటూ అసలు ఏమీ లేదండి వస్తున్నాము వెళ్తున్నాము ఏదో కొద్ది గొప్ప ఏదో కూడా పెరిగేసరికి ధరలు పెరిగినా పెరగపోయినా కొనేవాళ్ళు కొంటుంటారు అనుకో వ్యాపారాలు లేవు కాబట్టి ఏంటంటే అక్కడ మార్కెట్ తీసేసిన తర్వాత ఇట్లాగే చిల్లా చిదిరైపోయాం ఈ యాభై మంది కూడా మా యాభై మంది ఇక వచ్చి అమ్మేది ఇంట్లోనే కాకుండా బయట వాళ్ళు వచ్చి కూడా మరి ఏ బతకడాక అక్కడక్కడ ఖాళీ కొన్ని చూడండి బండ్లు పెట్టుకొని దేవుడు పంపిస్తున్నారు

ఏమైనా మార్కెట్ కటించేటట్టుగా అనుకున్నానండి ఒక మార్కెట్ ప్లేస్ చూసి అక్కడ మార్కెట్ రికార్డ్ అక్కడ అక్కడే రిపోర్ట్ అక్కడే చేసి ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది అందరికి సపోర్టివ్ గా ఉంది લોકો ఒకటి చూసి పాత మార్కెట్ చాలా బాగుంటుంది అండ్ పెర్ఫెక్ట్ ఏ లోకేషన్ సర్వే చేసి ఏదైతే మోస్ట్ బెనిఫిషియల్ గా ఉంటుందో అన్ని వ్యాపారాలు అక్కడే ఉండాలి మీ అందరికి తప్పకుండా అక్కడ చేద్దాం రైతులు కూడా చాలా కష్టంగా ఉంటండి అంటే సేల్స్ చేయాలితారు అక్కడంటే అండి అన్ని అపారస్తులు ఉన్నాయి రావాలి ఎక్కడ దగ్గర ఖాళీగా ఉంటున్నారు చాలా మంది ఏదో అంతే అప్పులు చూసుకునే వాళ్ళు ఉన్నారు ఒట్టుపడేవాళ్ళు కష్టం అది పదిస్తుంది కొంతమంది అయితే

అతనో ఒక ఇక్కడే ఉంది రూపాయలు దాదాపు నలభై ఐదు సంవత్సరాలు చేసి వ్యాపారం చేసేది వాళ్ళు ఆరు సంవత్సరాలు అయిపోయింది ఎంతమంది ఫోన్పే వాడుతున్నారమ్మా చాలా మంది ఇది పేటిఎం వాడుతున్నారా పర్వాలేదు దయనిక లేదు ఎందుకున్నా ఇంకా మా అబ్బాయి మా అబ్బాయికి ఈ అబ్బాయి మా అబ్బాయి కష్టపడుతున్నారు పర్వాలేదు పర్వాలేదు ఈ అబ్బాయికి సాయం మాత్రం తెలియదు అనుకుంటే మీరు

థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అందరం రాష్ట్రం బాగుపడాలంటే మన భవిష్యత్తు బాగుపడాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఈసారి ముఖ్యం ముఖ్యం దగ్గర థ్యాంక్ యూ తప్పకుండా మన మార్కెట్ డెవలప్ అయ్యేది జై చూస్తాం जय जय बालाया जय जय बालाया गंगमा करंडु हमी विनू करंडु Obrigado. అస్సలు సహకారంగా లేదు కదా అది చూస్తున్నాను ఇక్కడ చాలా ఎక్కువ బిక్కుంది షల్టర్ లేదు మీ రోజంతా చేస్తున్నారా ఇక్కడ ఓకే ఓకే పొద్దున లొకేషన్ వల్ల కమిట్మెంట్ ఇచ్చిన లొకేషను పనులు జరగలేదు తప్పకుండా బాబు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారే రైతు బజార్ అనేది రైతుల మీద ఇంత ఫోకస్ పెట్టింది సో తప్పకుండా మీకు మంచిది జరుగుతుంది మీకు తప్పకుండా సపోర్ట్ చేయాలి మన రాష్ట్రం కోసం మీ అందరి మన అందరి భవిష్యత్తు కోసం ఓకే సరే బాబు నమస్కారం కదా మరి ప్రతి దాటిలో టమాటా ఉండాలి టమాటా నేను కోనేలేదు మొత్తం పీ అండర్ సహాయ మొత్తం లేపేశారు మొత్తం లేపేసేసి మార్కెట్ కింద ఉంచేశారు మొత్తం ఏదో పార్కింగ్ లేదు మున్సిపాలిటీ హద్దు ఇది అని చెప్పేసి నాన్న మాట మాట్లాడారు డబ్బులు కూడా తీసుకొని దానికి మార్కెట్ ఏమైతే డబ్బులు తీసుకుని మొత్తం తెలుసునండి మీ బాధలు నాకు అర్థం అవుతున్నాయి చంద్రబాబు నాయుడు గారు రైతు బజార్ అనేది కొంతమంది తీసుకొచ్చారు తప్పకుండా రాబోయే కొన్ని నెలల్లో మంచి జరుగుతుంది మీ మార్కెట్ బాధలు అని మాకు అర్థమైనాయి తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి ఒక చాలా మోడర్న్ చాలా కఠిన దాని గురించి బాధ్యకాలంటే రూల్ రాకపోతే మార్కెట్కి ఊళ్ళోనే బ్యాటర్ తీసుకుంటున్నారు చెల్ల రేటు అటు నాలుగు రూపాయలు ఎక్కడ వచ్చాడికి ఖరీదు ఉన్నా అక్కడ కొనుక్కున్నారు రోడ్ దాటి యాక్సిడెంట్ అయిపోతున్నారు భయపడుతున్నారు జనాలు ఊరు అడగదండి ఊరు చివరి వచ్చే రోడ్డు దాటేపటికి భయపడదు వస్తుంది పళ్ళు యాక్సిడెంట్ అవ్వడము ఏదో క్యాన్సర్ లేకపోవడం కొంచెం ఏదో ట్రాఫిక్ ట్రాఫిక్ లేకపోతే ట్రాఫిక్ ఇబ్బంది లేకపోవడము దాని వల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది మేడం లేదు లేదు అందు ఆరు మొత్తం ఆ అయిపోయింది పోసారు పిల్లలు చేశారు దాన్ని కూడా తోశారు చెప్పి తీసారు మొత్తం గవర్నమెంట్ ఏమేమి జరుగుతున్నా ఇది మా బొద్దు తీసేయండి కర్కెట్ కమ్మా చేసేయండి మొత్తం అంత అయిపోయింది అయిపోయింది మొత్తం మొత్తం అదే జరిగింది వ్యాపారస్తులకి పచ్చి వ్యాపారస్తులు ఎందుకంటే పచ్చి వ్యాపారం ఇది ఏమన్నా తేడా పడిందంటే మొత్తం అయిపోతారు హోల్సేల్ కానీ మనం కొనుక్కొని మన రైతులు కానీ కొనుక్కునే వాళ్ళు కానీ మొత్తం ఇబ్బందిగా చాలా దారుణంగా తయారవుతున్నారు తినాలంటే కూరగాయలు తినాలంటే కొనాలంటే భయం వేస్తుంది అట్లా ఉంది పరిస్థితి మొత్తం కానీ డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం ఏమైనా కాదు డీజిల్ పెట్రోల్తో మొదలైంది మొత్తం పూర్తిగా మెదం మొత్తం మేసం మొత్తం మొదలైంది ఆ మొదలైతే దాంతో కొట్టుకుంటా డీజిల్ తగ్గకుండా పక్క రాష్ట్రాల పోతే డీజిల్ మన ఏపీ కన్నా తక్కువ ఉంది ఇండియాలో మొత్తం మీద మన ఏపీ కన్నా తక్కువ రాష్ట్రాలు మొత్తం పట్టుకెళ్ళి గుర్చుకోవచ్చు వాళ్ళు ఏమైనా లారీలు కానీ యజమానులు కానీ అని ఆఖరికి ఆర్టీసీలో కూడా గుర్చుకుంటున్నారు పక్క రాష్ట్రాలకి పెట్రోల్ అది ముగిస్తున్నారు తయారైంది అది అది మేడం చెప్తున్నాను అందులో నేను కావాలని వచ్చాను నా ఫ్రెండ్ కొట్టింది ఓపెన్ చేస్తాను ఇక్కడ కొంచెం నా గురువు అంటే ఆయన నాకు ఇయర్స్ అండి ఇప్పుడు నాకు మా గురువు గారు నాకు అక్ష్య అభ్యర్థి

Lautnya kan rugi dia kamar యాభై మూడు వేల ఐదు వందలు ఇచ్చేస్తాను చెప్పై రెండు చోట్ల తిన్నాను నేను అయితే నేనేమంటున్నానంటే అరవై తొమ్మిది వేల మెజార్టీ ఇస్తే ఎవరికి బుత్స పడతాడా ఎక్కువ ఇచ్చామనుకోండి ఒకవేళ ఆయన పాపం వస్తుందేమో ఎక్కువ మెజారిటీ ఇస్తే మీరు చెప్పండి ఏపీ ఏపీ దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అమ్మా నా పేరు మల్లె లక్ష్మణ ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ పాపం చేసిన నేను ఎందుకంటే చెప్పాను రెండు వేల పంతొమ్మిదిలో ఈ దరిద్రుడికి పనిచేసా జలగన్న జలగనకి పనిచేసాం ఎందుకు పనిచేసామంటే అమ్మా రాజశేఖరరెడ్డి గారు రెండు మంచి పనులు చేశారు అటువంటి ఆయన కొడుకు కాబట్టి ఇతరులు కూడా రజనీకాంత్ మీ తాతయ్య నందమూరి తారక రామారావు ఉన్నారు కదా వాళ్ళకంటే పెద్ద నటు ఆ నటను చూసి మేము నిజమను పోయి మోసపోయి ఆ దుర్మార్గుడికి గెలిపించిన పాపం అందులో పాపం నాకు అయితేనమ్మా నేను ఇంకా ఎందుకు పాప నేను చెబుతున్నానంటే ఈ దేశ చరిత్రలో కూడా ఎవరూ చేసుకోలేనంత పాపం చేశారు అరగొండు ఒక కేసు తీర్చుకున్నాను నా కోసం కదా నాకు ఒక రూపాయి కోసం కాదు నా ఇంటి కోసం నాకు ఒక ఇరవై నాలుగు హెల్లు వచ్చాయి నాకు హిల్లు జరిగింది కానీ ఇరవై లక్షల మంది విక్రాములు ఉన్నారు నాకు మూడేళ్ళ వయసులో కాలిపోయింది పోయింది అయినా కాలు లేదు అని ఈరోజు వరకు నేను బాధపడలేదు ఒక నెల పడతాను కాదు ఇద్దరిని నేనే కొడతాను ఆ విల్ఫేర్ బాగొత్డు నాకు ఇచ్చాడు కానీ అందరూ వికలాంగులకు ఇవ్వల అందరూ వికలాంగులకు ఆ విలుఫోరం ఉండదు ఇప్పుడు మీరందరూ ఉన్నారు అన్ని అవయాలు దేవుడు ఇచ్చిన అవయాలు అన్నీ ఉన్నాయి మీరు డబుల్ ఎంఏ చేశారు డబుల్ పీజీ చేశారు ఉద్యోగం లేదు అనుకుందాం ఇట్లాంటి గుడి పరిపాలన ఉద్యోగాలు లేవు కదా పెద్ద అధ్యాయ మాత్రం ఉంది పుష్కలంగా ఉంది మా చిన్నతనంలోనమ్మ సాధువులు ఎవరు తాగుతూ ఉండేవాడు మా ఉక్తి వయసు వచ్చేవాడు సాధువులు తాగుతున్నారు కదే అనుకునేవాడు ఈ రోజున